హాయ్ అండి, నమస్తే, welcome to vali vlogs. ఈ వీడియో వచ్చి గుంటూరు జిల్లా అండి, పెదకాకాని బాజీ బాబా దర్గా అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పటిదో పురాతన కాలం దర్గా. ఇది ఎంట్రన్స్ అనమాట, అంటే బ్యాక్ సైడ్ అండి ఇది దర్గా. అంటే ఇటు కార్ పార్కింగ్ ఇవన్నీ ఇటు ఉంటాయి. తర్వాత మళ్ళీ మేము రిటర్న్ వచ్చేది అసలు ఎంట్రన్స్, అది కూడా చెప్తాను మీకు ఎక్కడ ఏంటి అనేది. అది మా వారు, నేను, అదిగోండి మా పెద్ద మామయ్య అనమాట, మా మేనమామ, ఇలా వెళ్ళాం అనమాట దర్గా దగ్గరికి. ఇది బ్యాక్ సైడ్ అంటే ఒక సైడ్ అనమాట అండి దర్గా. ఇదిగో చూడండి, మొత్తం ఇలా ఉంటుంది దర్గా ప్రాంగణం. ఎంత బాగుంటుందంటే ఆ నాయన ఎంత స్వచ్ఛంగా ఉంటారు అంటే ఇక మనం చెప్పక్కర్లేదండి. ఎంతమంది అస్సలు ముస్లిమ్స్ కన్నా ఎక్కువ బాగా తెలుగువారు బాగా వస్తారండి ఆ నాయన దగ్గరికి. అంత మంచి ఇదనమాట ఆయన అంటే నమ్మకము బాగా అండి. అసలు గాలి గీలి ఉన్న వాళ్ళైతే ఒక ఇదిలో ఉంటారండి. అక్కడ ఇన్ని వారాలు తిరగాలి అని చెప్పి ఉంటుంది, అలా తిరుగుతారనమాట. ఇదిగోండి ఏటలు అవి ఇవి మొక్కుకుంటారనమాట బాబా దగ్గర, అలా మొక్కు చెల్లించుకుంటూ ఉంటారు. ఇదిగోండి చెద్దరు, చెద్దరు ఇద్దామని అనుకునే వాళ్ళు చెద్దరు తీసుకొని వెళ్తున్నారు, ఎవరో తెలీదు మనకి. ఇదిగోండి మేము వచ్చి కొబ్బరికాయ మిఠాయి అవి తీసుకున్నాం అనమాట పాతలు ఇప్పించడానికి లోపల దర్గాలోకి. దర్గా దగ్గరికి వెళ్తున్నా, గుడి దగ్గరికి వెళ్తున్నా, చిన్నపిల్లల దగ్గరికి వెళ్తున్నా, పేషెంట్ల దగ్గరికి వెళ్తున్నా ఉత్త చేతులతో వెళ్ళకూడదు కదా, అది అందుకని అనమాట. అలాగా ఏదో ఒకటి పువ్వు పండో స్వీటో ఏదో ఒకటి ఒకటి తీసుకొని వెళ్ళాలి అని అంటారు కదండి, అందుకని అనమాట పాతలు ఇప్పించుకొని ఈ ప్రసాదం అనమాట బాబా దగ్గరికి. ఇదిగోండి మిఠాయి, ఇది మిఠాయి మాత్రం భలే ఉంటుందండి. నాకు ఈ పొడి మిఠాయి అంటే చాలా ఇష్టము, చక్కగా బాగుంటుంది. ఇదిగోండి ఇది బాబా గారిది ఎంట్రన్స్ అనమాట. ఇదిగోండి మేము వెళ్తున్నాం కదా, ఇది మా వారు నేను దర్గాలోకి వెళ్తున్నాం. ఇది వచ్చి ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్ బాబా గారిది మినార్ అనమాట. ఇది ఇది రీసెంట్గా కట్టారు. ఇక్కడ బత్తీలు వెలిగిస్తారు, దీపారాధన చేస్తారు, ఎవరికి తోచిన మొక్కులు వాళ్ళు మొక్కుకుంటూ ఉంటారు. ఒంట్లో బాగున్న వాళ్ళు కూడా చాలామంది అంటే చాలామంది వస్తారండి. కొంచెం మైండ్ డిస్టర్బ్గా ఉన్న వాళ్ళు అందరూ ఈ బాబా దగ్గరికి వస్తే అంతా క్లియర్ అవుతుందండి. మా అమ్మగారికి మా నాన్నగారికి చాలా నమ్మకం ఏంటంటే మా ప్రతి చిన్న వెకేషను అంటే మా చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా మాకు గుండు అంటే పుట్టెంటుకలు తీపించడం కానీ, అన్నం ముట్టించడం కానీ, అలా ప్రతి ఒక్క ముఖ్యమైనది ఈయన దగ్గరికి వచ్చే మేము చేయించుకుంటాము. యాజ్ డేజ్ మా పిల్లలకు కూడా అండి, మా అన్నయ్య గారు వాళ్ళ పిల్లలకి మా పిల్లలకి కూడా అన్నీ ఇక్కడేనండి పుట్టెంటుకలు ఈయన దగ్గరే తీపించుకుంటాము. ఈయనంటే మాకు అంత నమ్మకం అనమాట.
మా చిన్నప్పటి నుంచి కూడా ఈయన దగ్గరికి వచ్చి అలాగా ఎప్పుడైనా మనసు అల్లకల్లోలంగా ఉంది, ఏంటో అదొకలాగా ఉంది అని అన్నప్పుడు ఈయన దగ్గరకు వచ్చి జస్ట్ అట్లా మూడు రౌండ్లు తిరిగి మనస్ఫూర్తిగా ఆయన దగ్గర మనకి ఉన్న బాధ చెప్పుకున్నాము అని అంటే చాలండి, అసలు మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలామంది వస్తారు, ఇంకా ఇంకా ఎక్కువ ఉంటారండి. అసలు కన్నా దర్గా మనం తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు. కాకపోతే మేము వెళ్ళిన రోజు మేబీ సండే కావచ్చు అండి, అందుకని కొంచెం తక్కువ ఉన్నారనమాట. కానీ చూడండి ఎంత బాగుంటుందో. నైట్ టైము నిద్రలు కూడా చేస్తారండి. అంతకుముందు మేము అదే థర్టీ ఫస్ట్ నైట్ ఇక్కడికే వచ్చి బాబా దగ్గర నిద్ర చేసి వెళ్ళేవాళ్ళం. తర్వాత లాక్డౌన్ నుంచి కొంచెం డిలే చేసాము. ప్లస్ ఏంటంటే ఎందుకు అంటే ఇక లాక్డౌన్ అప్పుడు పంపించలేదు కదండి, ఇక అప్పటి నుంచి కొంచెం రావడం ఇది చేసాం. లేకపోతే ప్రతి థర్టీ ఫస్ట్ నైట్ మేము బాబా దర్గాలోనే నిద్ర చేసి జనవరి ఫస్ట్ ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇదిగోండి బాబా గారి గుమ్మస్తు అనమాట ఇది. ఈయన వచ్చి పద్నాలుగు ఫీట్ల పొడవు ఉంటారండి బాబా గారు, అందుకని ఆయనది గుమ్మస్తు కూడా అంతే ఉంటుంది. ఆయనది మనం ప్రతిభ అదే ఇది అని చెప్పడానికి ఏంటి అంటే ఆయన ఒక్కది మనం ఎంత పొడుగు చెద్దర తీసుకున్నా సరే అండి, ఇప్పుడు ఆయన పద్నాలుగు ఫీట్లు ఉంటారు కదా, మీరు పంతొమ్మిది ఫీట్లు తీసుకోండి, పోనీ ఇరవై ఒక్క ఫీట్ తీసుకోండి, ఒక్క జానుడైనా తగ్గుతుంది. అది ఆయన ఉన్నారు అనే నమ్మకం అనమాట. అది మీరు ఎన్ని ఫీట్లైనా తీసుకోండి, ఎటో కటు కనీసం ఒక బెత్తడైనా సరే ఆయన మీద కబ్బే కప్పే చెద్దర కానీ గల్ఫ్ కానీ కొంచెం తగ్గుతుందనమాట. ఇదిగోండి మేము వెళ్ళే ముందు ఎవరో చెద్దరు ఇచ్చారనమాట, ఇలాగా కప్పారు. మేము కూడా ఒకసారి చాలా బాగా చేసామండి ఈయన దగ్గర చెద్దరు ఇచ్చి మంచిగా చేసాము పండగ. కానీ అప్పటికి మనకి యూట్యూబ్ లేదు కాబట్టి ఆ వీడియో తీసుకోలేకపోయాము. అదొక్కటి మాకు హెల్తీగా ఉంది బాగా. ఏమో బాబా దయ ఉంటే మళ్ళీ ఫ్యూచర్లో ఏమన్నా చేయగలుగుతామేమో, అప్పుడు మళ్ళీ షూట్ చేస్తాను. ఇది వచ్చి గుంటూరు జిల్లా పెదకాకాని బాజీ బాబా దర్గా అనమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే చక్కగా వెళ్ళండి. అస్సలు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి, మనకి గుండెల మీద బరువంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది ఆయన ఆయన దగ్గరికి వెళ్తే, అంత బాగుంటుంది. ఈ పక్కన ఏంటంటే చిన్న చిన్న దర్గాలు, నిషాని దర్గాలు అనమాట. అజ్మీర్ బాబాది, మాబుసుబాని బాబాది అలాగనమాట. ఇవన్నీ మా అమ్మ మా అమ్మగారు వాళ్ళ పెద్ద తమ్ముడు ఈయన, మా పెద్ద మేనమామ, మేము కలిసి వెళ్ళామన్నమాట. కానీ బాగా అంటే బాగా ఆ రోజు బాగా ఎండ ఉందండి. అసలు ఎందుకనో ఏమో కానీ విపరీతంగా ఉందన్నమాట ఎండ. అసలు నడుస్తుంటే కూడా కాళ్ళు కాలిపోయినాయి అనమాట మాకు.
కానీ దర్గాలోకి చెప్పులు అట్లా వేసుకెళ్ళకూడదు కదండి, అందుకని అనమాట. మా బాబు పేరు కూడా ఈ నాయన పేరు మీద కలిసి వచ్చేటట్టే పెట్టుకున్నాం. మా బాజీ బాబా కదండి, మా బాబు పేరు బాబా వలి అని పెట్టుకున్నాం అనమాట. ఈయన పేరే పెట్టుకున్నాం మేము కూడా. అంత నమ్మకం అనమాట మాకు. చాలా అంటే చాలా నమ్మకం అండి. ఈయన దగ్గర చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే చూసాము అని కామెంట్ చేయండి. ఆ బాబా గారిని చూడలేకపోతే మాత్రం వీలు చేసుకొని వెళ్ళి చూసుకురండి. ఏదో నా మేము వెళ్ళిన దర్గాల దగ్గరికి, మాకు చూడాలి అనే దర్గాల దగ్గరికి మేము వెళ్ళి ఏదో వీడియోలు పెడుతున్నాం సార్, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా మాత్రం వెళ్ళి చూసిరండి. చాలా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఎంత పెద్ద దర్గా అంటే అంత పెద్ద దర్గా అనమాట. అక్కడ బాగుంటుంది కదండి. నేను ఫస్ట్ వజూ చేసుకున్నాను కదా ఆ వీడియో. ఆ బావిలో నీళ్లు తీసుకొని వెళ్ళి బాజీబాబా దర్గా దగ్గర ఆయన దర్గాలో పెట్టుకొని దువ్వా ఇప్పించుకొని ఇంటికి తీసుకొచ్చుకొని తాగితే చాలండి. చాలా అంటే చాలా కొంచెం చిన్న చిన్న జ్వరాలు అలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఎంత చాలా ప్రశాంతంగా ఉంటుందంటే ఆ వాటరు స్నానం చేస్తే కూడా. మేము చాలాసార్లు అలాగ ఏదన్నా కొంచెం బాగాలేదు, మనసు నిమ్మలంగా లేదు, అది ఇది అని అనుకున్నప్పుడు ఆ బాబా దగ్గరికి వెళ్ళి ఆ బావిలో నీళ్ళు ఒక ఐదు బకెట్లు కానీ తొమ్మిది బకెట్లు కానీ స్నానం చేయండి. అస్సలు ఎంత బాగుంటుందో. ఇది వచ్చి బాబా గారి పక్కన ఇంకో దర్గా అండి. ఇది కాళేశ బాబా గారిది, కర్ముల్లా బాబా గారు. ఆయన ఏంటంటే అండి నిషాని దర్గా అనమాట. ఇది వచ్చి కస్మూర్ అంటారు కదండి, కస్మూర్. ఆ కస్మూర్ బాబాది ఇక్కడ నిషాని దర్గా కట్టారనమాట. ఇది కూడా ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది కట్టి. ఇదిగోండి ఆయన గుమ్మస్తు అలా ఉంటుంది. కస్మూరు బాబాది నిషాని అనమాట ఇది. ఇదిగోండి ఇలాగా చక్కగా మేము వెళ్ళే ముందే ఒక నెల రోజులు ముందుకో ఎప్పుడుకో ఆ బాబాది ఉరుసు ఉందంటండి. అది మనకు చెప్పారు, కానీ నాకు డేట్ గుర్తులేదు. మేము మేబీ మేము వీడియో అప్లోడ్ చేసేటప్పటికి ఆ ఉరుసు అయిపోయి ఉండి ఉంటుందండి. ఎందుకంటే మేము చాలా రోజులు అయిపోయింది ఇది వీడియో తీసుకొని, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల డిలే అయిందనమాట. ఇదిగోండి ఇదంతా ప్రాంగణం అనమాట. వెనకమాల కర్ముల్లా బాబాది. అస్సలు ఎంత బాగుందంటే అసలు ఏసీలు కూడా అక్కర్లేదండి, అంత చల్లగా ఉందన్నమాట. ఆ రెండు మర్రి చెట్లు దగ్గర అస్సలు ఎంత బాగుందో అంటే అంత బాగుంది. అవి చూడండి ఎంత నీడనిస్తున్నాయి, ఎన్ని పావురాలు ఎన్ని. ఇదిగోండి మా అక్క మా బావగారు అనమాట వీళ్ళు. వీళ్ళ ఫోటో ఎందుకు చూపించాను అని అంటే ఇప్పుడు మేము వెళ్తున్నాం కదండి పుట్ట నాగూర్ మిరాల్ బాబాది. ఇదిగోండి ఈ లోపలికి వెళ్ళినాక ఈ టైల్స్ ఈ పుట్ట దగ్గర ఉండే టైల్స్, ఈ చుట్టూ టైల్స్, కింద టైల్స్ అన్నీ కూడా మా బావగారు మా అక్కగారు వాళ్ళు వేయించారనమాట. అందుకని వాళ్ళ పిక్ చూపించాను. చూడండి ఎంత బాగా వేయించారో కదా. ఇక్కడ వేయించి పెద్ద పండగ కూడా చేశారండి వాళ్ళు. చాలా బాగా చూడండి ఎంత బాగా ఉంది కదా, చాలా సూపర్గా చేశారనమాట. ఇవన్నీ కూడా చాలా చూడండి లోపల ఇలాగుందనమాట పుట్ట దగ్గర. ఇక్కడ కూడా వచ్చి పిల్లలు లేని వాళ్ళు వాళ్ళు దండం పెట్టుకుంటారు, చేస్తారు. మా మామయ్య గారికి కొంచెం భక్తి ఎక్కువలేండి, చాలా అంటే చాలా పీక్స్లో ఉంటుంది. ఇదిగోండి రోడ్డు మీద నుంచి బాబా గారి గుడి దర్గా ఇలా ఉంటుంది. చూడండి ఒకసారి, ఇది హైవే మీద నుంచి.